గత ప్రభుత్వ హయాంలో కొంతమంది భక్తులు స్వామివారి మీద విశ్వాసంతో, నమ్మకంతో స్వామివారికి సమర్పించినటువంటి కానుకల్ని ఒక అధికారి అపహరించేటువంటి ప్రయత్నం చేశారు. ఆ వీడియోలు బయటకు వచ్చినాయి కదా, అది వినగానే మీకు ఏమనిపించిందమ్మా?
చాలా చాలా బాధేస్తుందండి. ఎందుకంటే ఎన్నో సమస్యలతో వస్తాం కొండపైకి. అంటే మన ఆంధ్ర సైడ్ అంటే ఫస్ట్ కష్టం వచ్చిందంటే ఫస్ట్ అనుకునేది ఏడుకొండల స్వామిని. ఆయన కలియుగానికే దైవం అయిపోయాడు, కర్మ ఫలదాత. ఇప్పుడు మనం ఒక తప్పు చేసామనుకోండి, వెనకాల ఆ తప్పు వైపే నిలబెడతాడు. అందుకే నోరు మంచిదైతే ఊరు మంచిదని ఊరికి అన్నారు కదా. ఆ దేవుడు ఎక్కడైతే తప్పు చేస్తాడో అక్కడే నిలబెట్టేశాడు కదా, శిక్ష కూడా పడిపోవచ్చు కదా. ఇంకా ఇంకా మనం ఏముంది చెప్పేది, అంతా పైవాడే చూసుకోవాలి. ఆయనకు తెలియందా నామాలు. ఒకప్పుడు బాగా కళ్ళు కనిపించేవంట వెంకటేశ్వర స్వామికి. కొండపైన జరిగే ఆ ఇవి ద్రోహాలు అంటే ఒకరిని ఒకరు ఇది దొంగతనాలు అవన్నీ చూసి డైరెక్ట్ శిక్షించేవాడంట. ఆ శిక్ష నుంచి తప్పించుకోవడానికి పచ్చకర్పూరాన్ని ముద్ద ముద్దగా పెట్టేవాళ్ళంట. కానీ ఈ ఒక్క బేస్తవారం మాత్రమే ఆయనకి కళ్ళు కనిపించేగా నేత్ర దర్శనం. ఒక్క పూట ఇలా కనిపిస్తేనే అలా దొరికిపోయాడే. ప్రతి క్షణం అలాంటి దర్శనం కల్పిస్తే ఇంకా మనుషులు అనే వాళ్ళు ఉంటారా? కలియుగం అంటే తప్పు చేసేదే, ఆయనే శిక్షిస్తాడు.
ఓకే, అంటే ఒక అధికారి అసలు స్వామివారికి మీరు సమర్పించినటువంటి కానుకలు స్వామివారికి చెందకుండా స్వామివారి సొత్తునే అపహరించేటువంటి ప్రయత్నం చేశాడంటే అది తెలియగానే అరే స్వామివారికి నేను కట్టినటువంటి ముడుపులు కానీ నేను ఇచ్చినటువంటి మొక్కుబళ్ళు చల్లలేదా అని ఫీల్ అయ్యారా, లేకపోతే ఎలా అనుకున్నారు మీరు?
వన్స్ మనం వేసేసాక ఆయన తీసేసుకుంటాడండి. అంటే చాగంటి కోటేశ్వరరావు గారే చెప్పారండి, ఆయన మనల్ని చూడాలంటేనే మనం వస్తామంట కొండపైకి, లేకపోతే రారంట. అంత ఆయన అనుకుంటేనే మనం వచ్చేటప్పుడు మనం ఎంత ఇదిగా ఉండాలండి. కాబట్టి ఆయనకి పర్మిషన్ లేకుండా ఏది జరగదు, కానీ అంత దేవుడే చూసుకుంటాడు.
ఒక భక్తురాలిగా మీరు చెప్పండి, స్వామివారి మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో, విశ్వాసంతో స్వామివారిని ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరిన తర్వాత కొంతమంది భక్తులు స్వామివారిని దర్శించుకొని తర్వాత వారి ముడుపులు చెల్లించడం, మొక్కుబళ్ళు తీర్చుకోవడం, స్వామివారికి కానుకలు సమర్పించడం లాంటివి చేస్తూ ఉంటారు. మీరు ఒక భక్తురాలిగా స్వామివారికి సమర్పించినటువంటి కానుకలు స్వామివారికి చెందకుండా గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అధికారులు లూటీ చేశారని తెలియగానే ఏమనిపించిందమ్మా?
స్వామివారి కానుకలు తీసుకోవడం అనేది అసంభవం అండి. ఎలాంటి వాడి వల్ల కాదు. స్వామివారికి ఇస్తున్నామంటేనే, ఆయన ఆశిస్తున్నాడు అంటేనే మనం ఇవ్వగలుగుతాం, లేకపోతే ఇవ్వలేము. ఆయన నుంచి ఎవరో తీసుకోగలుగుతారంటే అది అంతా అయ్యే పని కాదు.
అంటే ఒక అధికారి పరకమల్లో భాగంగా అవకతవకలకు పాల్పడ్డారు కదా, మరి దాని మీద ఏమంటారు?
వ్యక్తుల్ని బట్టి ఉంటుంది కదండి దాన్ని. అందరూ పరకమని చేయాలి, కౌంటింగ్ కోసం వస్తారు, కానీ అలాంటి వాళ్ళు ఉంటారనేసి మనకే తెలియదు కదా. అలాంటి వాళ్ళని చర్యలు తీసుకోవాలి, శిక్షించాలి, వాళ్ళకి ప్రభుత్వం నుంచి దండన విధించాలి. కంపల్సరీ విధిస్తేనే ఇంకొకరు అలాంటి తప్పు చేయరు. అలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాల్సింది మీ ప్రభుత్వమే, ఈ టీటీడీఏ.
వెంకన్న మీద భక్తి శ్రద్ధలతో భక్తులు స్వామివారికి నిజంగా మొక్కుబడిగా కొన్ని ముడుపులు కానుకలు చెల్లిస్తూ ఉన్నారు. అయితే భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారికి సమర్పించేటువంటి కానుకలు స్వామివారికి దక్కకుండా గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అధికారులు లూటీ చేసి స్వామివారి సొత్తును అపహరించేటువంటి ప్రయత్నం చేశారు. అది తెలియగానే మీకు ఏమనిపించింది అసలు?
ప్రతి చోట అన్యాయం అనేది జరుగుతుందండి. కానీ దే ఇన్ని ఏడుకొండల వాడి దగ్గర, దేవుడి దగ్గరనే ఆయననే మనము అనాథ రక్షకుడు, ఆపద్ బాంధవుడు అనుకుంటాము. ఇక్కడ ఆయనను నమ్మి వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా ఇలా చేస్తున్నారంటే చాలా, అంటే కలియుగం అంటే ఇదేనా అనిపించేలాగుంది. కానీ it's not acceptable అండి. ఎవరి ఎవరి పని వాళ్ళు చక్కగా చేసుకొని వెళ్తే నిజాయితీ, మానవత్వం అనేది ఇంకా మనుషుల్లో ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చే వాళ్ళు భక్తితో వస్తారు కాబట్టి ఎన్ని జరిగినా వాళ్ళు భక్తిపూర్వకంగా ఇవ్వడానికే ముందుకు వస్తున్నారు. కానీ వెనకలు ఏం జరుగుతుందో నిజంగా ఎవరికి క్లారిటీ లేదు.
అంటే మీరేమనుకుంటారు, నేను మొక్కులు చెల్లించుకున్నాను, నేను చెల్లించినటువంటి మొక్కులు ఆ స్వామివారికి దక్కాయని మీరు భావనలో ఉంటారు. కానీ ఇక్కడ మీరు చెల్లించినటువంటి మొక్కుబడులు కానివ్వండి, ముడుపులు కానివ్వండి, లేదా కానుకలు కానివ్వండి స్వామివారికి దక్కడం లేదు. దాన్ని ఎలా చూడాలి?
నేను దేవుడికి మాట ఇచ్చినాను, దేవుడికి అలా మొక్కున్నాను కాబట్టి నా తరపు నుంచి నేను చెల్లించి ఆయన దగ్గరకు వచ్చి ఇచ్చి ఇవ్వడం వరకు నా బాధ్యత అయ్యింది. దేవుడు అది చూశాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో కూడా దేవుడు చూస్తున్నాడు.
ఓకే.
ఇంకా ఆయననే దీనికి చూడాలి ఇంకెలా జరుగుతుందో, దేవుడే దీనికి ఇంకా ఎట్లా అవుతుందో. మనం ఇవ్వకపోతే అది మన మైండ్లో కానీ మనకు కానీ మన మొక్కు చెల్లించలేదు అని బాధ ఉంటుంది. ఎవరో తినేస్తున్నారని మన మొక్కు చెల్లించకుండా మనం ఉండలేము. మనం చెల్లిస్తున్నాము, మనం గ్రాటిట్యూడ్తో దేవుడికి భక్తితో శ్రద్ధలతో వస్తున్నాము, మనం అనుకున్నది చేస్తున్నాము. అట్లనే ఇక్కడ కూడా మంచి కమిటీస్ ఏర్పాటు చేసి ఇలాంటివి జరగకుండా ఉంటే చాలా బాగుంటుంది. మన హిందూ సాంప్రదాయం ఆల్రెడీ చాలాసార్లు ఈ మధ్య తిరుపతి న్యూస్లోకి ఎక్కింది లడ్డు గురించి. అలా ఇలాంటివి కాకుండా దీని రెస్పెక్ట్ని అలానే కాపాడితే చాలా బాగుంటుంది.
వెంకటేశ్వర స్వామికి భక్తులు భక్తి శ్రద్ధలతో మొక్కుబడిగా ముడుపులు కానుకలు చెల్లిస్తూ ఉన్నారు. అయితే భక్తులు చెల్లిస్తున్నటువంటి కానుకలు స్వామివారికి దక్కకుండా స్వామివారి సొమ్మును కొంతమంది అధికారులు గత ప్రభుత్వ హయాంలో లూటీ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అది తెలియగానే మీకు ఏమనిపించింది సార్ అసలు?
అన్యాయం అనిపించిందండి. వాళ్ళు వాళ్ళకి నాశనం అయిపోతారు అంతే.
ఓకే.
అయితే మనం ఇంత భక్తితో ఇచ్చిన డబ్బులు వేరే పనికి పోతున్నాయంటే మాకు బాధ అవుతుంది, చాలా బాధ అవుతుంది.
ఒక భక్తుడిగా మీరు స్వామివారి మీద భక్తి శ్రద్ధలతో, స్వామివారి మీద విశ్వాసంతో ఆయనకి కోరికలు కోరుకొని ఆ కోరికలు నెరవేరిన తర్వాత ముడుపులు కట్టేందుకు మీరు కానుకలు సమర్పించేందుకు ఇక్కడికి వస్తారు కదా. ఇక్కడికి వచ్చి మీరు స్వామివారికి కానుకలు సమర్పిస్తారు. అయితే గత ప్రభుత్వ హయాంలో ఒక అధికారి భక్తులు సమర్పించినటువంటి కానుకలను లూటీ చేసే ప్రయత్నం చేశారని తెలియగానే ఏమనిపించింది పెద్ద ఆయన?
మాకు బట్టి అంత మోసం చేస్తారని అంత ఫుల్గా మాకు క్లారిటీ లేదు. కానీ ఆయన వాళ్ళు ఎలాగున్నా కానీ దేవుడే చూసుకుంటాడు. అలాంటి వాళ్ళని అందరినీ శిక్షించి దేవుడే ఉన్నాడు. కలియుగ దైవం అంటే ఆయన తప్పు చేసిన తప్పుగాను చూస్తాడు, బతిగా ఉన్న వాళ్ళని బతిగాను చూస్తాడు. అది మట్టుకు నాకు సత్యమైన నా బతితో నేను చూశాను ఆయన్ని.
అంటే ఒక భక్తుడిగా మీరు స్వామివారికి మొక్కుబడులు చెల్లించుకునేందుకు, స్వామివారికి కానుకలు సమర్పించేందుకు హుండీలో డబ్బులు వేస్తారు. అయితే ఆ డబ్బుల్ని లెక్కేసేటువంటి క్రమంలో ఒక అధికారి లూటీ చేయడాన్ని ఎలా చూడాలి అసలు?
చాలా తప్పుగా ఎమ్మటే ఆయన్ని ఈ కొండ మీద మట్టుకు ఉంచకూడదు. ఆయన్ని కొండ మీద మట్టికి ఎట్టి పరిస్థితిలో ఉంచకూడదు. ఆయన బట్టి ఇంకొకరు చేరతారు, అలాగలాగా ఒక కలుపు మొక్కలా పెరుగుతారు వాళ్ళు. అలాంటి వాళ్ళని ఎమ్మటే డిస్మిస్ చేసేసి బయటికి గెంటేయాలి. అసలు కొండ మీదే ఉంచకూడదు అలాంటి వాళ్ళు. అది మట్టి సత్యం.
కొన్ని కోరికలు స్వామివారిని కోరుకొని ఆ కోరికలు తీరిన తర్వాత స్వామివారికి మొక్కుబడిగా తిరుమల వచ్చి మీరు ముడుపులు చెల్లించి లేదా కానుకలు చెల్లించి మీ కోరికనైతే తీర్చుకుంటూ ఉంటారు. అయితే భక్తులు స్వామివారి మీద భక్తి శ్రద్ధలతో సమర్పించినటువంటి కానుకలు స్వామివారికి దక్కకుండా ఆ డబ్బుల్ని గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు చేతివాటం ప్రదర్శించి అపహరించేటువంటి ప్రయత్నం చేశారు స్వామివారి సొత్తును. అది మీకు తెలియగానే ఏమనిపించింది అసలు?
రీసెంట్లీ నేను అది న్యూస్లో కూడా చూసినాను. బట్ it is ఒకే మాటలో చెప్పాలంటే it is very unfortunate. అది అటువంటిది జరగకూడదు. అది జరిగింటే మాత్రం చాలా ఘోరమని అను అనాలి. ఎందుకంటే భక్తుల ఒక సమర్పణను సద్వినియోగం చేయాలి కానీ ఇలా దురుపయోగం చేయకూడదు.
ఓకే, అంటే భక్తుల మనోభావాలను దెబ్బతీసేలాగే ఆ చర్యలు ఉన్నాయంటారా?
అంటే అది మళ్ళా భక్తులకు అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈవెన్ టు లిజన్ it, అంటే వినడానికి అది అంత ఇబ్బందిగా ఉంటుంది.
అంటే ఒక భక్తుడిగా మీరున్నారు, స్వామివారిని ఏదైనా కోరికలు కోరుకున్నారు, ఆ కోరికలు నెరవేరిన తర్వాత స్వామివారికి మొక్కుబడి చెల్లించేందుకు తిరుమల వస్తారు, స్వామివారిని దర్శనం చేసుకుంటారు, ఆ తర్వాత ముడుపులు కానుకలు స్వామివారికి సమర్పిస్తారు. మీరు భక్తి శ్రద్ధలతో స్వామివారికి సమర్పించినటువంటి కానుకలు స్వామివారికి దక్కడం లేదు అని తెలియగానే మీకు ఏమనిపించింది అసలు?
అదే అదే చెప్తున్నాను కదా, అది చాలా చాలా బాధాకరమైన విషయం. అది even to think of it is very difficult digest, అంత ఇబ్బందిగా ఉంటుంది. అది అలా కాకూడదు, అది జాగ్రత్త వహించాలి.
ఓకే, మీరు ఒక భక్తుడిగా శ్రీ వెంకటేశ్వర స్వామి గారికి మొక్కుబడిగా కొన్ని కానుకలు ముడుపులు చెల్లిస్తూ ఉంటారు.
అవును,
గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే కొంతమంది అధికారులు భక్తులు చెల్లించినటువంటి కానుకలను స్వామివారికి అందకుండా స్వామివారి సొమ్మును అపహరించేటువంటి ప్రయత్నం చేశారు. అది తెలిసినప్పుడు ఏమనిపించింది అసలు మీకు?
మనము దేవస్థానంకి వచ్చేది ముడుపులో వేసేదానికి, అది విడిచి మనము మనం వేసిండేది వాళ్ళే దొంగిలిస్తే మనము ఈడు వచ్చేదే ప్రయోజనం లేదు. స్వామివారి పేరంతా చెడు చెడగొడతారు. దీన్ని కొంచెం పై అధికారులంతా కొంచెం క్రమ తీసుకోవాలనేసి నా అనుమతి.
ఓకే.
ఇంకేమైనా సరిదిద్దుకుంటే వాళ్ళు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పటికే వరల్డ్కే నంబర్ వన్ తిరుపతి, బట్ దాని పేరు మాత్రం చెడకూడదు అనేసి నా అభిప్రాయం.